ప్లస్ పంట మార్పిడి కూడా జరగాలి.
హ్మ్.
ఇవే ఎంతసేపు వరి, గోధుమలు, లేకపోతే టమాటా, ఉల్లిపాయ, గొర్రెదాటలాగా ఒకటే పంట వేసుకుంటూ పోతూ ఉంటే కష్టమవుతుంది.
హ్మ్.
నేను రైతులకు కూడా చెప్తుంటాను, నీకు 10 ఎకరాలు ఉందంటే 10 ఎకరాల్లో 2 ఎకరాలు ఒకటి, 2 ఎకరాలు ఒకటి, ఇట్లా 5 రకాలు వేసుకో. 5 రకాలు వేసుకోవడం వల్ల ఏదో ఒక దానికి ధర వచ్చి కనీసం నువ్వు బ్యాలెన్స్ అవుతావు.
బ్యాలెన్స్ అవుద్ది మార్కెట్‌లో.
మొత్తం ఒకే దానికి వేసి నువ్వు జాక్పాట్ లాగా వెయిట్ చేస్తూ కూర్చుంటే అవ్వదని చెప్తా.
హ్మ్.
2022లో కడప డిస్టిక్లో మాత్రమే గ్రీన్ చిల్లీ పడింది సమ్మర్లో.
హ్మ్.
మిగతా చోట్ల చాలా తక్కువ పడింది. ఆ సమయంలో కేజీ 85 రూపాయలు అమ్మింది.
అవును.
ఒక్కసారి 85 రూపాయలు అమ్మగానే రైతులకు విపరీతమైన లాభాలు వచ్చినాయి. ఎకరానికి 10 నుంచి 12 లక్షలు వచ్చింది.
ఎకరాకి. హ్మ్.
ఎకరానికి 10 నుంచి 12 లక్షలు వచ్చింది.
హ్మ్.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ ఆల్మోస్ట్ రెండింతలు చేశారు, రెండింతలు మూడింతలు చేశారు.
అందరూ అదే ఏస్తారు.
అది వచ్చేసి 12 రూపాయలకి 13 రూపాయలకి వచ్చింది.
హ్మ్.
అంటే ఎందువల్ల నాకు ఆ ధర వచ్చింది అనేది రైతు తెలుసుకోవాలి.
హ్మ్.
అంటే మిగతా చోట్ల ఎక్కడ లేకపోవడం వల్ల, ఎవరు వేయకపోవడం వల్ల, ఇక్కడ ఈ ఏరియాలో మాత్రం వేయడం వల్ల నాకు అంత ధర వచ్చింది. కాబట్టి మళ్ళీ అంత దాని ఏరియా పెంచేస్తే ధర పడిపోతుంది అనేది వాళ్ళకే అవగాహన ఉండాలి.
ఉండాలి.
అట్లా కాకుండా ఆ సంవత్సరం 2 ఎకరాలు 3 ఎకరాలు వేసినప్పుడు 15 ఎకరాలు అంటే 15 ఎకరాలు, 30 ఎకరాలు అంటే 30 ఎకరాలు మొత్తం ఇలా వేసేసారు.
గవర్నమెంట్ కూడా రెగ్యులేట్ చేయలేము కదా వాళ్ళు.
రెగ్యులేట్ చేయలేదు, చేయరు కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ఒకసారి ఇక్కడ మనకు తెలంగాణలో తీసుకున్నప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెగ్యులేట్ చేయాలి క్రాప్స్ని, చేసినప్పుడు మనకు ధరలు వస్తాయని చెప్పేసి ఆయన ఒక పంట నియంత్రణ పద్ధతిని ఏదో తీసుకురాబోయారు. తీసుకురాబోతే ఆటోమేటిక్గా ప్రతిపక్షాలు ఏంటంటే ఏం చేసినా దానికి అగ్నెస్ట్గా చేయాలి కాబట్టి వాళ్ళు చేసే దానికి రైతులు మద్దతు ఇచ్చారు.
హ్మ్.
విచిత్రంగా రైతు మద్దతు ఇచ్చారు.
హ్మ్.
నాకైతే ఆ సంవత్సరం వింతగా అనిపించింది, ఇదేంటి ఇలా ఫార్మర్ ఇలా ఉన్నాడని చెప్పేసి.
హ్మ్. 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 అంటే ప్రభుత్వం రైతు గురించి ఆలోచిస్తుంది.
నువ్వెవరు నాకు చెప్పడానికి ఏ పంట వేసుకోవడానికి అంటే, నీకు డిమాండ్ సప్లై గురించి ఒక ఐడియా లేనప్పుడు ప్రభుత్వం నిర్దేశించాలి, ఏ ఏ ఏరియాలో ఎంతెంత క్రాప్ ఏం వేయాలి అని చేసి నిర్దేశించాలి.
హ్మ్.
ఎక్స్ట్రాగా వచ్చిన దాన్ని ఏ దేశాలకు పంపాలి అనేది కూడా ఒక ప్లాన్ చేసుకోవాలి.
గవర్నమెంట్‌కి ఒక ప్లాన్ ఉండాలి. హ్మ్.
సో అది చేసుకోవాలంటే నియంత్రణ అనేది ఉండాలి. చైనాలో అది జరుగుతుంది.